శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ అండి. Welcome to my channel. ఈరోజు మనం ఆరవ స్థానం గురించి తెలుసుకుందాం. ఆరవ స్థానం మనకేమేం చెప్తుంది అనేటువంటి విషయాన్ని మొదటగా తెలుసుకుందాం. ఆరవ స్థానం ఆరవ స్థానం అనేటువంటిది మనకు మేనమామల్ని మరియు సేవకులను, పశువులు, పెంపుడు జంతువులు, అధికారము, లోకువ, స్వసౌఖ్యము, భోజనము, జ్ఞాతులు, శత్రువులు, రుణాలు, రుణము అంటే అప్పులు, ప్రమాణములు, గాయములు, ఆశాభంగములు, అనారోగ్యము. ఇవి మనకు ఆరవ స్థానము తెలియజేస్తుంది. మేనమామలు, సేవకులు, మన దగ్గర పనిచేసేటువంటి వారు, పశువులు, ఏ పశువులు ఉంటాయి, పెంపుడు జంతువులు, ఏ పెంపుడు జంతువుల్ని పెంచుతాము, అధికారము, లోకువ, స్వసౌఖ్యము అంటే తన సంతోషము, భోజనము, జ్ఞాతులు, శత్రువులు ఎలా ఉంటారు, రుణము, అప్పులు అవుతామా అవ్వమా, ప్రమాణములు, ఏదైనా ప్రమాణాలు మనం చేస్తామా, గాయాలు, ఎలాంటి గాయాలు అవుతూ ఉంటాయి, అనారోగ్యము, ఎలాంటి అనారోగ్యాలు కలుగుతాయి అనేటువంటిది మనం ఈ ఆరవ భావాన్ని పరిశీలన చేసినట్టయితే మనకు ఇవన్నీ కూడా తెలుస్తాయండి. ఆరవ భావము ఏ స్థానంలో ఉంటే ఏ ఫలితాలు కలుగుతాయో అది మనం తెలుసుకుందాం. ఆరవ అధిపతి ఒకటవ స్థానంలో ఉన్నట్టయితే, ఆరవ అధిపతి ఒకటవ స్థానంలో ఉన్నట్టయితే సహజ రాశిచక్ర ప్రకారం మనము మేషరాశి ఒకటిగా భావిస్తాము, మీనరాశి పన్నెండుగా తీసుకుంటాము. అదే వ్యక్తిగత జాతకానికి పుట్టినటువంటి సమయ నిర్ధారణ చేసుకుని ఆ సమయానికి ఉన్నటువంటి లగ్నాన్ని తీసుకుని మనము లగ్నంగా ఏర్పరచుకుంటాము. ఆరవ అధిపతి ఒకటిలో అంటే ఆరవ అధిపతి సహజ రాశిచక్ర ప్రకారం కన్యా ఆరవ అధిపతి. ఆరవ అధిపతి ఆరులో ఉన్నట్టయితే అంటే ఒకటిలో ఉన్నట్టయితే అనారోగ్యవంతుడవుతాడు. ధనము ధనము ఉంటుంది, గుణము ఉంటుంది, జ్ఞాతులు శత్రువులు ఉంటారు, సాహసి అని చెప్పవచ్చు. ఏ సాహసమైనా కానీ చేయగలిగేటువంటి శక్తి కలవాడు. ధనముంటుంది, అలాగే గుణము ఉంటుంది, శత్రువులు కూడా ఉంటారు, అనారోగ్యం పాలవుతూ ఉంటాడు ఎక్కువగా.
ఇక ఆరవ అధిపతి రెండవ స్థానంలో ఉన్నట్టయితే, అంటే సహజ రాశి చక్ర ప్రకారం ఏడవ స్థానము, రెండవ స్థానంలో ఉన్నట్టయితే అతి సావాసి, ఎక్కువ సాహసం చేస్తూ ఉంటాడు. సుఖి, దానివల్ల సుఖపడుతూ ఉంటాడు. ప్రసావి, ఎక్కువగా మాట్లాడుతూనే ఉంటాడు. వంశ ప్రసిద్ధుడు, వంశాన్ని ప్రసిద్ధి చేయగలిగేటువంటి శక్తి కలవాడు. ఈ ఆరవ అధిపతి రెండవ స్థానంలో ఉన్నట్టయితే ఇలాంటి ఫలితాలు కలుగుతాయి. ఆరవ అధిపతి మూడవ స్థానంలో ఉన్నట్టయితే, అంటే సహజ రాశిచక్ర ప్రకారం ఎనిమిదవ స్థానము, ఈ ఆరవ అధిపతి మూడవ స్థానంలో ఉన్నట్టయితే సోదరులకు శత్రువు, అంటే అన్నదమ్ములకు శత్రువు అవుతారు. కోపిష్టి, కోపిష్టిగా ఉంటాడు. భయస్థుడు, భయపడుతూ ఉంటాడు. కోపిష్టి, ఎక్కువ కోపము కలవాడు. పిసినారి అని కూడా చెప్పుకోవచ్చును. ఇక ఆరవ అధిపతి నాలుగవ స్థానంలో ఉన్నట్టయితే, ఆరవ అధిపతి నాలుగవ స్థానంలో ఉన్నట్టయితే మాతృసుఖం ఉంటుంది, తల్లితోని సుఖం అనేటువంటిది ఉండదు. మాతృసుఖం ఉండదు, తల్లితో సుఖం అనేది ఉండదు. మంచి మనస్సు ఉంటుంది, మనస్సు అనేది బాగుంటుంది. కానీ కొండెములు చెప్పును, కానీ ఒకరి మీద ఒకరికి కొండాలు చెప్తూ ఉంటాడు. అంటే ఒకరి గురించి ఒకరికి చెబుతూ వాళ్ళని కొండెములు అంటారు. నా విషయాలు వేరే వాళ్లకు, వేరే విషయాలు వాళ్ళకు చెప్తూ ఉంటాడు, కొండెములు. దీన్ని మనం చిన్న పిల్లల్లో బత్తులు పెడుతున్నామా అని అంటాం. అలాంటి బత్తులు పెట్టేటువంటి వాడు. చపల చిత్తుడు, ఎట్లాంటి వాడైనా కానీ ఎట్లాంటి స్థానం ఉన్నట్టయితే అట్లాంటి పరిస్థితిగా మారుతూ ఉంటాడు. చపల చిత్తుడు, ఏ అనుగుణం ఉంటే ఆ అనుగుణంగా మారేటువంటి వాడు. ఈ ఆరవ స్థానాధిపతి పదవ స్థానంలో ఉన్నట్టయి నాలుగవ స్థానంలో ఉన్నట్టయితే, ఇక ఆరవ అధిపతి ఐదవ స్థానంలో ఉన్నట్టయితే ధనికుడవుతాడు, డబ్బు గలవాడవుతాడు. అలాగే స్వార్థపరుడు, స్వార్థం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. పుత్ర ద్వేషం కలవాడు, కొడుకుల మీదనే ద్వేషం పెంచుకునేటువంటి వాడు. దయ కలవాడు, దయ కలిగిస్తూ దయ కలిగేవాడు, దయ చేస్తూ ఉంటాడు, దయ చూపిస్తూ ఉంటాడు. కానీ పుత్రులతోనే ద్వేషం అనేటువంటిది, పుత్రులపైనే ద్వేషం అనేటువంటిది పెంచుకుంటూ ఉంటాడు. స్వార్థపరుడు, తన స్వార్థమే తనకు నాకే కావాలి అనేటువంటి స్వార్థం కల కలవాడు. ఇక ఆరవ అధిపతి ఆరవ స్థానమందున్నట్టయితే రోగముకు బలము లేదా శత్రువృద్ధి, రోగముకు బలముంటుంది, రోగాలు బలం, రోగాలు అవుతూ ఉంటాయి, శత్రువులు వృద్ధి చెందుతూ ఉంటారు, రుణవృద్ధి ఉంటుంది, అప్పుల పాలవుతూ ఉంటారు, జ్ఞాతి వైరం ఉంటుంది, జ్ఞాతి వైరం అనేటువంటిది ఉంటుంది, అన్యులతో మైత్రి ఉంటుంది, సొంత వాళ్ళతో కాకుండా వేరే వారితో మైత్రి దోస్తానం ఉంటుంది. ధనం వల్ల సుఖం తక్కువగా ఉంటుంది, ధనం ఉంటుంది కానీ ధనం వల్ల సుఖం అనేటువంటిది ఉండక ఉండదు. ఇక ఆరవ అధిపతి ఏడవ స్థానంలో ఉన్నట్టయితే కలత్రము, ఏడవ స్థానాన్ని మనం కలత్ర స్థానము అని అంటాం. దీన్ని కలత్రము, రోగి అగును, రోగిగా ఉంటాడు, సుఖం తక్కువగా ఉంటుంది, సుఖం అనేటువంటిది తక్కువ, లేదా ఆలస్య ఆలస్యంగా వివాహం అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆరవ అధిపతి ఏడవ స్థానంలో ఉంటే ఆలస్యమైనటువంటి వివాహం ఉంటుంది. పరివర్తన చెందిన లేదా వారిరువురు కలిసి ఒకచోట ఉన్న నున్నను పై ఫలితములే కలుగును. ఆరవ అధిపతి ఒకటవ స్థానంలో ఉండి ఒకటవ స్థానాధిపతి ఆరవ స్థానంలో ఉన్న లేదా ఆరవ స్థానాధిపతి ఒకటవ స్థానంతో కలిసి ఉన్నా కానీ వివాహం అనేటువంటిది ఆలస్యంగా జరుగుతుంది. కీర్తివంతుడవుతాడు, ధనవంతుడు, గుణవంతుడు అవుతాడు. ధనముంటుంది, గుణముంటుంది, కీర్తి అనేటువంటిది పేరు ప్రఖ్యాతలు కూడా బాగానే ఉంటాయి. కానీ కలత్రం రోగిగా ఉంటాడు, అలాగే సుఖం తక్కువగా ఉంటుంది, అలాగే ఆలస్యమైనటువంటి వివాహం అనేటువంటిది ఉంటుంది ఆరవ స్థానాధిపతి ఏడవ స్థానంలో ఉంటే. ఇక ఆరవ స్థానాధిపతి ఎనిమిదవ స్థానంలో ఉన్నట్టయితే అనారోగ్య పాలవుతూ ఉంటాడు. చీటికి మాటికి అనారోగ్యం అవుతుంది, అనారోగ్య పాలు అవుతూనే ఉంటాడు. పెద్దలతో వైరం అనేటువంటిది ఉంటుంది, పెద్దలతోని వైరం కలిగిస్తూ గొడవలు పెట్టుకుంటూ ఉంటాడు.
పరాధర శక్తి అంటే పర పరధనాన్ని ఆశ ఆశిస్తూ ఉంటాడు. వేరే వారి దగ్గర ఉన్నటువంటి ధనాన్ని ఆశిస్తూ ఉంటాడు. ఎక్కువగా వాని దగ్గర ధనం ఉన్నది, అది నాకే కావాలి అనేటువంటి ఆశ కలిగి ఉంటాడు. ఆరవ స్థానాధిపతి ఎనిమిదవ స్థానంలో ఉంటే అనారోగ్యం ఉంటుంది, పెద్దలతోని వైరం ఉంటుంది, వేరే వారి దగ్గర ఉన్నటువంటి డబ్బులన్నీ కూడా నాకు రావాలి అనేటువంటి ఆశ కలిగి ఉంటాడు. ఇక ఆరవ అధిపతి తొమ్మిదవ స్థానంలో ఉన్నట్టయితే, ఇంకా ఆరవ అధిపతి ఎనిమిదవ స్థానం గురించి చెప్పుకోవాలంటే సంబంధం ఎట్టిదైనా కానీ, ఎక్కడ ఏ సంబంధం ఉన్నా కానీ అది మంచిది కాకుండా ఉంటుంది. దాని వలన అల్ప ఆయుర్దాయం అనేటువంటిది ఉంటుంది. ఎనిమిదవ స్థానం ఆయుర్దాయ స్థానం అంటాము. దానివల్ల ఆయుర్దాయం కూడా తక్కువగా ఉంటుంది. ద్వికలత్ర యోగం అనేటువంటిది ఉంటుంది. అంటే రెండు వివాహములు జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. దీర్ఘ వ్యాధి సంభవిస్తుంది. ఎప్పటికీ తగ్గిపోనటువంటి వ్యాధి అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. ఇది ఆరవ అధిపతి ఎనిమిదవ స్థానంలో ఉంటే జరిగేటువంటివి. ఇక ఆరవ అధిపతి తొమ్మిదవ స్థానంలో ఉన్నట్టయితే సంబంధం ఎట్టిదైనా కానీ జాతికి రుణగ్రస్తుడని చేసి ఆస్తిని పూర్వార్జితం లేదా పిత్రార్జితం అంటాం. సంబంధం ఎట్టిదైనా కానీ జాతకునికి అప్పుల వల్ల, జాతకునికి ఉన్నటువంటి అప్పుల వల్ల పూర్వార్జితం కానీ, తను సంపాదించుకున్నదైనా కానీ, లేదా పిత్రార్జితం కానీ, తండ్రితో తండ్రి ద్వారా వచ్చినటువంటి ధనము కానీ ఏదైనా కానీ అది నష్టపరుస్తూ ఉంటారు. తండ్రి రోగిగా ఉంటాడు. అల్ప ఆయుర్దాయం గలవానిగానో చెయ్యును. అల్ప ఆయుర్దాయం కూడా కలిగి ఉంటారు. ఆరవ అధిపతి తొమ్మిదవ స్థానంలో ఉంటే కట్టెలు రాళ్ళు కొట్టుకొని జీవించేటువంటి వాళ్ళు వ్యాపారము నష్టము కలుగుతూ ఉంటుంది. ఒకప్పుడు లాభం వచ్చి, ఒకప్పుడు ఎప్పుడో ఒకసారికి కష్టపడుతూ కష్టపడుతూ ఉన్నప్పుడు ఒకసారికి లాభం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. ఇక ఆరవ అధిపతి పదవ స్థానంలో ఉన్నట్టయితే సంబంధం ఎట్టిదైనా ఇతర యోగ ప్రాబల్యమును బట్టి ఒకప్పుడు రాజయోగమును మరొకప్పుడు పదవి భ్రష్టుడని చేయును. సంబంధం ఎట్లాంటి సంబంధం ఉన్నా గాని ఒకప్పుడు ఎంతో ఉపయోగపడి ఎంతో గొప్పగా చేసినప్పటికీ కూడా మరొకప్పుడు కష్టాల పాలు చేస్తూ ఉంటుంది. ఆ పదవి ఏ పదవిలో ఉన్నా గాని అది వ్యర్థముగా మారుతుంది. పితృభక్తిహీనుడు, తండ్రి పైన ప్రేమ లేనటువంటి వాడు, ఆరవ అధిపతి పదకొండవ స్థానంలో ఉన్నట్టయితే సంబంధము, అన్నల ఆరోగ్యమునకు, పరులకై ధనము ఖర్చు పెట్టునకు లేదా పరులచే నష్టపడుటకు ఉపకరించును. ఆరవ అధిపతి పదకొండవ స్థానంలో ఉన్నట్టయితే సంబంధము, అన్నలకు అనారోగ్యముండును. అన్నలు అనారోగ్యపరులైనా లేక వేరే వారి అనారోగ్య పాలైన ధనం అనేటువంటిది ఖర్చు పెట్టు పెడుతూ ఉంటారు. లేదా పరులచే వేరే వారితోని నష్టపోతూ ఉంటారు. దీంట్లో దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చెయ్యమని చెప్పినప్పుడు చేస్తే దాంట్లో నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. శత్రు లాభం కలుగును. శత్రువుల వల్ల లాభం అనేటువంటిది కొంత కలుగుతూ ఉంటుంది. ఇక ఆరవ అధిపతి పన్నెండవ స్థానంలో ఉన్నట్టయితే సంబంధము శత్రునాశనమునకు దారితీస్తూ ఉంటుంది. ఏ సంబంధం ఉన్నా కానీ అది శత్రువులను నాశనమునకు దారితీస్తుంది, ధన నష్టమునకు దారితీస్తుంది, దీర్ఘ వ్యాధులకు కారణమవుతుంది. శత్రువుల నాశనమునకు కారణమైన ధన నష్టం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. దీర్ఘ వ్యాధులు కలిగి ఉంటారు. పన్నెండులో ఉన్న జీవహింస చేయును. పన్నెండులో ఉంటే జీవహింస, జీవులను చంపుతూ ఉంటారు. ఇది ఈ ఆరవ స్థానాధిపతి పన్నెండవ స్థానంలో ఉంటే కలిగేటువంటి ఫలితాలు. జై శ్రీమన్నారాయణ అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. జై శ్రీమన్నారాయణ.